Praise the Lord. ఈరోజు వాక్యాంశము హెబ్రీ పత్రిక 8వ అధ్యాయం 13వ వచనం. నేను వారి దోషముల విషయమై దయ కలిగి వారి పాపములు నీకెను ఎన్నడూ జ్ఞాపకం చేసుకొనని ప్రభు సెలవిచ్చుచున్నాడు. ఆమేన్. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. చాలా చక్కని వాక్య భాగం కదా. హెబ్రీ గ్రంథకర్త రాస్తున్నాడు, ప్రభు యొక్క మాటలు ఆయన తెలియజేస్తున్నాడు. ప్రభు మాట్లాడుతున్నారు కదా, నేను వారి దోషముల విషయమై దయ కలిగి వారి పాపములు నీకు ఎన్నడూ జ్ఞాపకము చేసుకొనను. ఎంత చక్కటి మాట కదా. మరి దోషాల విషయమై దయ కలిగి ఉంటానన్నాడు, పాపాలు ఎప్పుడూ జ్ఞాపకం చేసుకొనన్నాడు. ఎంత గొప్ప దేవుడో కదా. ఈయన్ని కలిగి ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ధన్యులే. యెహోవా తమకు దేవుడిగా గల జనులు ధన్యులని వాక్యం సెలవిస్తా ఉంది కదా. మరి సహోదరి సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి ఏంటి ఆలోచించు. నీ ప్రభువు ఎటువంటి వాడో అసలు నీకు తెలుస్తుందా? ఆయన ఎంత గొప్పవాడో, దయ చూపించేవాడని, పాపాలని జ్ఞాపకం చేసుకునేవాడని, నీకు పరిశుద్ధత ఇచ్చేవాడని, ఇవన్నీ నీకు అర్థమవుతున్నాయా? ఆయన నీ పట్ల ఎంతో దయ కలిగి ఉన్నాడని కూడా అర్థం చేసుకోవాలి. నువ్వు నిజంగా పాపం ఒప్పుకుని విడిచిపెడితే ఆయన సంతోషిస్తాడని కూడా నువ్వు గ్రహించాలి. నీ పాపములు ఒప్పుకుని విడిచిపెట్టిన తర్వాత ఆయనకి వాటిని ఎన్నడూ జ్ఞాపకం చేసుకొనడని కూడా నీవు అర్థం చేసుకోవాలి. కేవలం నీ పట్ల నీ ప్రభు దయ చూపబట్టే నీవు ఇంతవరకు కూడా సజీవ లెక్కలో ఉన్నావని నీకు అర్థమవుతుందా? సరే ఆలోచించు. ఆయన క్షమించే దేవుడు, ఇంకా క్షమించడానికి సిద్ధ మనసు కల దేవుడు కనుకనే నిన్ను క్షమిస్తానని ఆయన అంటున్నాడు. ఆయన నీ పట్ల అనుక్షణం దయ చూపిస్తూనే ఉంటాడు. కనుక నీవు ఇంతవరకు సజీవ లెక్కలో ఉన్నావని గుర్తించి ఆయన నిత్యము స్తుతించే వ్యక్తిగా నీవు ఉండాలి. అంతే కదా, ఆయన కోసమే జీవించాలి. ఆయన నీ కోసం మరణించాడు కనుక నీవు ఆయన కోసం జీవించాలి. నీవు నీలో ఉన్న ప్రతి దోషమును, ప్రతి పాపమును, ప్రతి అవిధేయతను, ప్రతి దుష్కార్యమును, ప్రతి వ్యతిరేకతను, దేవునికి ఇష్టం లేని ప్రతిదీ కూడా ఇప్పుడే విడిచిపెట్టాలి. ప్రభువుని తప్ప వేరే దేన్ని కూడా నువ్వు ఎక్కువగా ఇష్టపడడానికి వీల్లేదు. ఆయన నిన్ను తప్పకుండా క్షమిస్తాడు. ఆయనకి ఇష్టం లేనిది ఏదన్నా ఇప్పుడే ఆయన సన్నిధిలో మోకరించి ఒప్పుకుని క్షమించమని అడుగు. ఆయన తప్పకుండా నీకు నీ పక్షంగా ఉండి నిన్ను అభివృద్ధి పరుస్తాడు. నీ పాపములు ఆయన క్షమిస్తానన్నాడు గనక ఇక మీదట పాపములన్నీ ఒప్పుకుని ఆయన సన్నిధిలో విడిచిపెడతావు గనక వాడి జోలికి మరెన్నడూ వెళ్ళబాకు. ఒప్పుకుని విడిచిపెట్టిన వాడి జోలికి కుక్క తన వాంతికి తిరిగినట్లుగా నువ్వెంత మాత్రం వెళ్ళకూడదు. ఆ విధంగా నువ్వు వెళ్ళకూడదని కూడా దేవుడు చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఇప్పటికైనా మోకరించి ప్రార్థించు. ప్రభుకి నీ ప్రభు పాదాలు పట్టుకుని నీ పాపాలన్నీ ఒప్పుకుని క్షమించమని అడుగు. ప్రభు నీకు సహాయం చేస్తారు. నీ ప్రతి పాపం ఇప్పుడే మోకరించి ఆయన సన్నిధిలో ఒప్పుకుని విడిచిపెట్టు. ఆమేన్.